ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. కీర్తనల గ్రంథము 112వ కీర్తన మొదటి వచనం. యెహోవాను స్తుతించుడి, యెహోవా యందు భయభక్తులు గలవాడు, ఆయన ఆజ్ఞలను బట్టి అధికముగా ఆనందించువాడు ధన్యుడు. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనకి ఈరోజు ఇచ్చే గొప్ప వాగ్దానం ఏంటంటే, అధికముగా ఆనందించువాడు ధన్యుడు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ప్రభువుని ఆ దినకాల సమయంలో కీర్తనాదారుడు ద్వారా పరిశుద్ధాత్మ దేవుడు ఈ మాటలు మాట్లాడుతూ ఉంటే, ఈ వాగ్దానం ద్వారా మనందరితో దేవుడు మాట్లాడుతున్నాడు. బైబిల్ ఈ విధంగా సెలవిస్తా ఉంది, ప్రభువుని ప్రేమించే కొలది మనం ప్రభువులో లోతైన అనుభవంలోకి నడుస్తాం. ఈ బైబిల్ మనకి మధురంగా మార్చబడుతుంది. ఇందులో ఎంత ఆనందం సంతోషం ఉందో మనకు అర్థమవుద్ది. అధికంగా మనం లోకంలో అన్నిటికంటే దేవునిలోనే ఎక్కువ ఆనందిస్తామని కీర్తనాదారుడు అంటున్నాడు. మీకు ఒక మాట చెప్తాను. ఒక ప్రాంతంలో ఒక ఇద్దరు నాస్తికులు ఉన్నారంట. ఆ నాస్తికులు ఇద్దరు కలిసి కూర్చొని ఇలా మాట్లాడుకుంటున్నారు. ఏమనంటే, మనము బైబిల్ తప్పని, బైబిల్లో ఉన్న ఆజ్ఞలే కానీ మాటలే కానీ వాక్యమే కానీ ఇది తప్పని మనం నిరూపించాలి. ఇలా నిరూపించాలంటే బైబిల్లో నుంచి రెండు ప్రాముఖ్యమైన విషయాలు సమాజానికి తెలియజేస్తే వాళ్ళు మారిపోతారు, ఇది తప్పు అనుకుంటారు. ఇంతకు ఏంటి అని వాళ్ళిద్దరు చెరుకో అంశం తీసుకున్నారు. ఇంతకు వాళ్ళు తీసుకున్న అంశం ఏంటంటే, మొదటి నాస్తికుడు అంటే ఏం అంశం తీసుకున్నాడంటే, పునరుత్థానమంతా లేదండి, అదంతా మోసమే అనే విషయం మీద నేను పుస్తకం రాస్తాను, బైబిల్ అంతా చదివి నేను రాస్తాను అని ఒక అతను అన్నాడు. ఇంకొక అతను ఏమన్నాడంటే, ఇంకొక అంశం తీసుకున్నాడు. ఆ అంశం ఏంటంటే, పౌలు అసలుకి మారు మనసే పొందలేదు, పౌలుకి రక్షణే లేదు అసలుకి అనే విషయాన్ని రెండవ మాటను తీసుకున్నాడు. ఈ రెండు మాటలు తీసుకున్న వీళ్ళిద్దరూ ఒక సంవత్సరం అంతా పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ని చదవటం మొదలుపెట్టారు. ఓ సంవత్సరం అయిపోయిందండి. అయిపోయిన తర్వాత ఒక సంవత్సరానికి ఇద్దరు కలిసి కూడుకున్నారు. కూడుకున్నప్పుడు ఇద్దరు అన్నారు, ఈ సంవత్సరం అంతా నువ్వు బైబిల్ని ధ్యానం చేసావు కదా, చదివావు కదా, పునరుత్థానం గురించి లేదని కానీ ఏమన్నా పుస్తకం రాసావా అని చెప్పంటే రెండోవాడు, మొదటివాడు అన్నాడంట, ఓ మాట చెప్పాడంట. ఏమన్నాడంటే, నేను బైబిల్ని బాగా చదివానండి, ధ్యానం చేశాను, అర్థం చేసుకున్నాను. నాకు తెలిసింది ఏంటంటే ఈ బైబిల్లో ఉన్న మాటలు, ఈ బైబిల్లో ఉన్న ఆజ్ఞలు, ఈ బైబిల్లో ఉన్నటువంటి వాక్యము ఇదంతా సత్యము, ఇది అబద్ధం కాదు. యేసు ప్రభు ఒక పాపి రక్షణ పొందాలంటే యేసు ప్రభు వారు ఈ లోకానికి రావాలి, రక్షణ పొందాలి, ఆయన యొక్క రక్తములో కడగబడాలి, అప్పుడే మానవునికి పాపక్షమాపణ, ఆ నిత్య జీవం ఉంటుందని నాకు అర్థమైంది అని ఒక వ్యక్తి ఇది సత్యము అనే విషయాన్ని చెప్పాడు. మరొక వ్యక్తి అన్నాడు, నేను కూడా పౌలు మారు మనసు అదే యేసు ప్రభు ద్వారా పొందాడండి, అదే ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి పౌలు మారు మనసు పొందాడు, రక్షణ పొందాడు, ఆయన జీవితంలో ఇది గొప్ప ధన్యత అనే విషయాన్ని అక్కడ కూడా మాట్లాడాడు. వీళ్ళిద్దరు కలిసి ఈ విధంగా మాట్లాడుకోవటం జరిగింది. నా ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా బైబిల్లో ఒక వాక్యం ఉంది. అదేమిటంటే దావీదు అంటాడు, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రము దాన్ని ధ్యానించేవాడు ధన్యుడు. మీరు గమనించండి, ఈరోజు నీవు ఒకవేళ ఈ భూమి మీద ఒకవేళ ఆనందించడానికి ధనంలోనో లేకపోతే ఈ లోకంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని వాటి వలనో నువ్వు అధికంగా ఆనందించలేవు. కానీ బైబిల్ గ్రంథం చెప్తుంది, దేవుణ్ణి బట్టి నువ్వు ఆనందించగలవు. కనుక ఆయన వాక్యాన్ని బట్టి, ఆయన మాటను బట్టి, ఆయన ఆజ్ఞలు బట్టి నువ్వు ఆనందించగలవు. కాబట్టి దేవుని వాగ్దానం ఈరోజు మనకేం చేస్తున్నాడంటే, యిర్మీయా అంటాడు 15వ అధ్యాయం 16 వచనంలో, నీ మాటలు దొరకగా నేను వాటిని భుజించితిని, అవి నాకు సంతోషంగా ఉన్నాయి, నా హృదయానికి ఆనందంగా ఉన్నాయి. ఈరోజు నీ హృదయాన్ని ఆనందింపజేసేయి, సంతోషింపజేసేయి ఏమిటి అని ఆలోచన చేస్తే బైబిల్ గ్రంథం చెప్తుంది, అవి దేవుని మాటలే. కాబట్టి ఈరోజు లోకాన్ని బట్టి ఆనందించటం కంటే నువ్వు దేవుణ్ణి బట్టి అధికంగా ఆనందించే దినాలు నీకు రాబోతున్నాయి. ఈరోజు దేవుడు నీ జీవితంలో కొన్ని కార్యాలు చేసి, కొన్ని అద్భుతాలు చేసి నీ జీవితంలో గొప్ప కార్యాలు చేయబోతున్నాడండి. కాబట్టి ఆ ఆనందాన్ని ప్రభువే నీకు ఇవ్వబోతున్నాడు. అటువంటి కృప దేవుడు నీకు అనుగ్రహించునుగాక. ప్రార్థన. ప్రభా నీకు వందనాలు. నీ దాసునిగా ప్రభా ఈ దినం నిలబడినప్పుడు, అవునయ్యా మరి నీలో అధికంగా ఆనందించేవాడు ధన్యుడు అనే మాట ఉంది. ఈ లోకములో వేటి చేత కూడా ఒక వ్యక్తి ఆనందించలేడు. కానీ నీ వాక్యము చేత, నీ గ్రంథము చేత, నీ మాటల చేత, నీ సత్యము ద్వారానే ప్రభా తండ్రి ఇది ఆనందించేది, ఇది హృదయాన్ని ఆనందించేది, మనసులో ఆనందించేది, జీవితంలో ఆనందించేది, ఆత్మ కూడా రక్షణ పొందితే యుగ యుగాలు ఆనందించేది ప్రభా. మీకు కృతజ్ఞత చెల్లిస్తూ మహిమ ఘనత ప్రభావాలు మీరు పొందుకోమని ఈరోజు ఎంతమంది అయితే మాకు లోకములో సంతోషము లేదు, ఆనందము లేదని ఉన్నవాళ్ళు నీ వాక్యము దగ్గరికి వచ్చినప్పుడు, అయా నీ వాక్యం చదువుతున్నప్పుడు, వాక్యం వింటున్నప్పుడు ఈ వాగ్దానం ద్వారా వారి జీవితంలో సత్యములో ఆనందించేవారుగా నాయన మీరు మారుస్తున్నందుకు స్తోత్రములు. ఈరోజు వివాహ దినాన్ని జరుపుకుంటున్న వారికి శుభాలు నాయన ఆశీస్సులు తెలియజేస్తున్నాం. అలాగనే మీరు వారిని దీవించండి. బర్త్డే జరుపుకున్న బిడ్డకి నాయన ఆ యొక్క బిడ్డలకు ప్రభాతాన్ని మీరు వారిని సంవత్సరమైన దయకటి ధరింపజేసి ఆశీర్వదించండి. ఈ ప్రార్థనలు పరలోకం చేసుకుని ప్రతిఫలం దయచేసినందుకు కృతజ్ఞత చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.